Hi hello welcome to our channel. So Devara movie అనేది గ్లిమ్స్ రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు బుక్ my షోలో ఓపెనింగ్స్ మొదలైనప్పటి వరకు కూడా దాని యొక్క హైప్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది ఫ్యాన్స్ లో. సో బుకింగ్స్ అన్నవి చూస్తుంటే దేవరా మూవీ అన్నది సలార్ని కల్కిని ఖచ్చితంగా ఫస్ట్ డే బీట్ చేసేస్తుందని అర్థమవుతుంది. బట్ ట్రిపుల్ ఆర్ ని కూడా బీట్ చేస్తుందా అన్న విషయం మాత్రం ఇప్పుడు తెలుసుకుందాం. సో దేవరా మూవీ అన్నది ఎంత హైప్ క్రియేట్ చేస్తుందో అండ్ ఎంత ఉత్సాహంగా ఫ్యాన్స్ అన్న వాళ్ళు, ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా బుకింగ్స్ అన్నవి ఎలా చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఈ బుకింగ్స్ బట్టి ఫస్ట్ డే సలార్ కల్కి వెళ్ళిపోతాయి, బ్యాక్ టు వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఫస్ట్ పొజిషన్ లో ఖచ్చితంగా దేవరా వచ్చేస్తుంది. బట్ ట్రిపుల్ ఆర్ అన్నది క్రాస్ అవుతుందా, ట్రిపుల్ ఆర్ ని దాటగలదంటారా దేవరా?
అవును. సో ఇప్పటి వరకు చూసుకుంటే దేవరా హైప్ తెలుగు రాష్ట్రాల్లో మామూలుగా లేదు. మొదటి రోజు ఐదు లక్షల వరకు బుక్ my షోలోనే టికెట్స్ అమ్ముడుపోయాయంటే ఈ సినిమాకి ఏ రేంజ్ హైప్ ఉందో మనం అర్థం చేసుకు ఇమాజిన్ చేయొచ్చు. ఆరు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు ఎన్టీఆర్ గారి అభిమానులు. సో ఆ కసంతా టికెట్ల మీద చూపిస్తున్నారు. జస్ట్ బుక్ my షోలోనే ఐదు లక్షల టికెట్లు అమ్ముడుపోయినాయి అంటే ఇంకా పేటిఎం ఇంకా రకరకాల యాప్స్లో ఏ రేంజ్లో ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అర్థం చేసుకో.
వరల్డ్ వైడ్గా టైగర్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ ఫ్యా ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి. సో ఇప్పుడు మనం చూసుకోవాల్సింది ఏపీ తెలంగాణలో సలార్ అండ్ కల్కి. సో సలార్ చూసుకుంటే నలభై తొమ్మిది కోట్ల వరకు మొదటి రోజు ఏపీ తెలంగాణలో కలెక్ట్ చేయడం జరిగింది. కల్కి వచ్చేసి నలభై నాలుగు కోట్ల వరకు కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ రెండు అయితే ఖచ్చితంగా బీట్ అయిపోతాయి. ఇప్పటికే ఈ సినిమా ఇంకా రెండు రోజులు మిగిలి ఉంది, ఇప్పటికే యాభై కోట్ల వరకు ఈ సినిమా సో అడ్వాన్స్ బుకింగ్స్ అనేవి ఈ రేంజ్ లో యాభై కోట్ల వరకు వినపడుతుంది మనకి మార్కెట్లో. అంటే ఏ రేంజ్ లో ఫేవర్ ఉందో ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో అర్థం చేసుకోవచ్చు. సో కేక్ వాక్ ఇప్పుడు సలారు కల్కి పెద్ద విషయం విషయం కాదు, ఆ రెండింటిని చాలా ఈజీగా బ్రేక్ చేసేస్తుంది. దాని తర్వాత ఇంకో సినిమా కూడా బ్రేక్ చేస్తుంది. కాకపోతే రాజమౌళి అనేటువంటి మాన్స్టర్ ఎప్పుడు ఎప్పుడు అడ్డుపడుతూనే ఉంటారు ప్రతి సినిమాకి. సో అందుకనే నాన్ బాహుబలి అంటుంటారు. సో ఇప్పుడు నాన్ ఆర్ఆర్ఆర్ అంటారా అనరా దేవర విషయంలో ఇప్పుడు అది ఒక డౌట్ గా మారింది. సో ఆర్ఆర్ఆర్ అనేటువంటి సినిమా మల్టీ స్టారర్ సినిమా, దానికి డైరెక్టర్ రాజమౌళి గారు. సో రాజమౌళి గారు తీసినటువంటి సినిమాల తాలూకు ఇంపాక్ట్ కానీ కలెక్షన్స్ కానీ ఒక రేంజ్ లో ఉండుంటాయి.
అవును,
సో తెలుగు రాష్ట్రాల్లో అంతకు మించే ఉండుంటాయి. సో దానికి తగ్గట్టుగానే ఆర్ఆర్ఆర్ అనేటువంటి మల్టీ స్టారర్ సినిమా ఏపీ తెలంగాణలో దగ్గర దగ్గర డెబ్బై మూడు డెబ్బై నాలుగు కోట్ల వరకు కలెక్షన్ సాధించింది. మరి అంత కలెక్షన్ దేవరా బీట్ చేస్తుందా అంటే మరి చూడాలి. ఇప్పటి వరకు సలార్ని కల్కిని అయితే చాలా అది పెద్ద విషయం కూడా కాదు.
ఈజీగా కేక్ వాక్ లో అయిపోయింది అది,
మొదటి రోజు ఎన్టీఆర్ దేవరా ఏపీ తెలంగాణలో యాభై నుంచి యాభై ఐదు కోట్ల వరకు కలెక్షన్ రాబడుతుంది.
కలెక్షన్ సాధిస్తుందని చెప్పి
సో ఆర్ఆర్ఆర్ని బీట్ చేయాలంటే ఇంకొక టెన్ క్రోర్స్ రాబట్టాలి, అది చాలా కష్టం. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. మనం ఇప్పటి వరకు చూసుకుంటే యాభై కోట్లు అని తెలుస్తుంది, ఇంకా రెండు రోజులు మిగిలి ఉంది ఉండంగానే. మరి థియేటర్ కౌంట్స్ ఇంకా పెంచితే కనుక, ఇంకా దారుణంగా థియేటర్ కౌంట్స్ ఇంకా డిమాండ్ భయంకరంగా ఇంకా పెరిగిపోతే కనుక ఖచ్చితంగా అరవై కోట్ల వరకు మ్యాక్సిమం రీచ్ అయ్యేది అరవై కోట్ల వరకు. సో ఆర్ఆర్ఆర్ని మ్యాక్సిమం బీట్ చేయనట్టే, కాకపోతే ఆర్ఆర్ఆర్ తర్వాత స్థానం మాత్రం ఖచ్చితంగా దేవరాదే ఉండబోతుంది.
దేవరా దేవరా.